బెదిరించే ధోరణి. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఎవరిని వదిలేము, ఒక్కొక్కరి సంగతి తేల్చేస్తాం. అది కూడా వినిపించే ప్రయత్నం చేస్తాం చూడండి ఒకసారి.
మాకు డిబేట్లు ఉందా సార్? మాకు డిబేట్లో వచ్చేటప్పుడు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్. మేము నిజంగా ఒక చాలా జాగ్రత్తగా మాట్లాడాలన్నా బయట మాట వస్తే రేపొద్దున మళ్ళీ మమ్మల్ని పిలిచి అడుగుతారేమో అనేటువంటి ఆ విధంగా మేము ఉంటాం.
అబ్బా
ఎందుకు నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్పనా?
అంతే.
అబ్బా
ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీలో చిన్న అతను ఓ ప్రెస్ మీట్ లో రఘురామకృష్ణంరాజు గారి గురించి నోరు నేను అడిగాను, ఏంటి ఈ మధ్య మీరు ఎక్కడ కనపడట్లేదు మీడియాలో అంటే అతను చెప్పిన విషయం మాట్లాడుతూ నేను టంగ్ స్లిప్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాకు వార్నింగ్ ఇచ్చారు, ఇంకెప్పుడు నువ్వు ప్రెస్ ముందుకు రావద్దు, మీడియా ముందుకు రావద్దు.
ఈశ్వర్ గడి అబ్బా
అదే చంద్రబాబు నాయుడు గారు
ఒక టంగ్ స్లిప్,
అయ్యి బాబోయ్. అంటే రఘురామకృష్ణరాజు గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన ఒక నాయకుడు ప్రెస్ మీట్లో నోరు జారితే జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చేసారట, ఇంకెప్పుడు అలా మాట్లాడకని చెప్పేసి అని. మరి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు తిట్టినప్పుడు ఈరోజు చెప్పలేదే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేదని, అక్కడ దాకా ఎందుకు వాడెవడికో ఈడెవడికో వార్నింగ్ ఇచ్చాడని చెప్పేసి అని. బహిరంగంగా ఏ రోజైనా ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాడా మాట్లాడేటప్పుడు? ఇప్పుడు ఉదాహరణకి అసెంబ్లీలో జోగి రమేష్ మాట్లాడినప్పుడు లెగిసి ఖండించవచ్చు, తప్పయా మీరు అలా మాట్లాడకూడదు, దీన్ని రికార్డ్స్ని తొలగించండి అని చెప్పేసి అని స్పీకర్ గారికి చెప్పొచ్చు, చెప్పే ప్రయత్నం చేయొచ్చు. చెప్పలా. అది కాకుండా ఒక సభ పెట్టేసుకొని ముఖ్యమంత్రి హోదాలో స్టేజ్ పైన కూర్చొని మంత్రి హోదాలో జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పిచ్చి కుక్క ఊరకుక్క అని మాట్లాడుతుంటే పక్కనే ఉండి చేతులు ఎలా పెట్టుకుని ఇలా నవ్వేడు తప్పితే ఒక్క సైగా అలా మాట్లాడకూడదు, ఆగిపో ఒక్కరితో అని చెప్పేసి నేను ఎప్పుడైనా చెప్పే ప్రయత్నం చేశాడా? లేదు. ఇవాళ వచ్చేసాక జగన్మోహన్ రెడ్డి బయటికి చెప్పడండి, ఇవన్నీ కూడా లోపల లోపల చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఏంటి బొక్క చేసుకుంటూ వెళ్ళిపోయేది, అందరిని అమనాబూతులు తిట్టడు మన. పైగా మీరు ఇక్కడికి వచ్చేసి ఎదవ ఎలివేషన్లా ఈ డైలాగ్ ఉంటుంది ఒకటి. ఏంటంటే ఏమని చెప్తాడంటే మేము అధికారంలోకి వస్తే ఎవరిని వదిలేమని చెప్పేసి అంటాడు ఎవడు కారుమూరి వెంకటరెడ్డి. ఆల్రెడీ మీరు చేసిన విధ్వంసానికి ప్రతిచర్య అనుకుంటారా, పోనీ అనేసుకోని అలా ఇబ్బంది ఏమీ లేదు. ఏంది మీరు వచ్చేది పీకేది, గతంలో ఏం పీకేశారని చెప్పేసి ఇప్పుడు పీకేస్తానికి మనం చేసినప్పుడు లేదా, మనం విధ్వంసం చేసినప్పుడు లేదా, ఇప్పుడు నొప్పి వచ్చేసిందా మీ అందరికీ కూడా?
చిన్న పదం స్లిప్ అయినందుకు నేను మీడియా ముఖంగా ఈ రోజు లేను సార్ పార్టీలో, పార్టీ నన్ను
అబ్బా
ఇది కాదు సార్,
వెళ్ళొద్దని చెప్పింది.
కాదండి, ప్రెస్ మీట్ పార్టీ ఆఫీస్ లో కూర్చుని ఒక గౌరవ ముఖ్యమంత్రి గారిని బిఎస్టీకే పదంతో ఉచ్చరించినప్పుడు
దానికి ఒక్క
చంద్రబాబు ఎంకరేజ్ చేశారుగా.
దీక్ష చేశారు సార్. అదే దీక్షలో పరిటాల సునీత మాట్లాడింది ఏమని, 5 నిమిషాలు కళ్ళు మూసుకో చంద్రబాబు నాయుడు గారు అందరూ నరికేసి వస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉన్నారు. భోష్టికి అన్నవాడికి మద్దతుగా దీక్ష చేశారు వాళ్ళు. ఇంకా వాళ్ళ వ్యక్తిత్వం అది. ఇప్పుడు జగన్ గారు
పట్టాభి గారు బోసిడీకే అన్నది సజ్జల రామకృష్ణారెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని కాదు. జగన్మోహన్ రెడ్డిని బోసిడీకే అని చెప్పేసి పట్టాభి గారు అల్లా సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి బోసిడీకే అంటే దాన్ని మీరు సింపతి కోసం మీరు ఓన్ చేసుకొని జగన్మోహన్ రెడ్డికి ఆపాదించేసి జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభ పెట్టేసుకొని నన్ను లాకొడక అని చెప్పేసి నన్నే అన్నాడని చెప్పేసి అని తనకు తాను ఆపాదించేసుకున్నాడు అంతే.
పట్టాభి గారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి లంజాకొడక అని చెప్పేసి అల్లా జగన్మోహన్ రెడ్డి చెప్పేసుకున్నాడు అలాగా, నన్ను లా కొడక అని చెప్పేసి అని అన్నాడని చెప్పేసి అని. అంతేనా? అనేక సందర్భాల్లో పట్టాభి గారు వివరణ కూడా ఇచ్చారు. నేను అన్నా సజ్జల రామకృష్ణారెడ్డినయా, జగన్మోహన్ రెడ్డిని కాదు. అయినా బోసిడీకే అనే పదానికి లా కొడక అని చెప్పేసి అర్థం కూడా కాదు, అది వేరే. దాన్ని ఆపాదించేశారు అంతే. ఏం పరిటాల సునీత గారు ఏకంగా మీరు 5 నిమిషాలు ఇవ్వండి నరికొచ్చేస్తామని చెప్పేసి అని అన్నారా? ఈ పనుడు వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా. కనీసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే బహిరంగంగానే చెప్పాడా? చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగానే చెప్తారు, ఇంటర్నల్గా కూడా చెప్తారు. ఎవరిని కూడా వ్యక్తిగతంగా తిట్టొద్దనే చెప్తాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినా లోకేష్ గారు చెప్పినా సేమ్ మాటలు చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా. ఇప్పుడు చూడండి, వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాడు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అందరినీ వేస్తాం అంటారు వీళ్ళే. వినిపిస్తా చూడండి.
ఆఫ్ క్యారెక్టర్ ఆయన దగ్గర ఉంటుంది. సో ఇక్కడ నేను ఒకటి చెప్తున్నా, ఇందాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైంది అన్నారు కదా, 1,32,00,000 మంది ఓట్లు వేశారు సార్.
అవును,
ఎంతమంది అరెస్ట్ చేస్తారు? ఆల్రెడీ సంవత్సరం అయిపోతుంది, 5లో ఒకటి అయిపోతుంది ఆల్రెడీ. ఒక సంవత్సరం కంప్లీట్ వస్తుంది దగ్గర దగ్గర, ఇంకా 4 ఏళ్లే.
4 ఏళ్ళు ఉంది ఇంకా. 4 ఏళ్ళు మీకు తక్కువగా, నాకైతే చాలా ఇంకా 4 ఏళ్ళు ఉంది అనిపిస్తుంది.
నా ఏం సార్, ఒకటి గుర్తుపెట్టుకోండి సార్. ఒకటి, వాళ్ళు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తారు కదా, నాయకులు కుటుంబ సభ్యులు బయటకు వస్తారు. ఎప్పుడన్నా వల్లభనేని వంశీ గారి భార్య ఎప్పుడన్నా మనకు బయటకు వచ్చారా?
లేదు.
ఇవాళ బయటకు వచ్చారు. మన ఇంటూరు రవికిరణ్ సోషల్ మీడియా యాక్టివిస్ట్ వాళ్ళ భార్య బయటకు వచ్చారు. సో రేపు భార్య పిల్లలందరూ బయటకు వస్తారు. మీరు ఒకళ్ళని అరెస్ట్ చేస్తే కుటుంబంలో నలుగురు బయటకు వచ్చి పోరాడతారు. ఒకళ్ళు అరెస్ట్ చేసామనుకుంటున్నారు మీరు, అదనంగా ముగ్గురు వస్తున్నారు బయటికి. సో రేపు పొద్దున మీరు ఈ అరెస్టులు ఎంతమంది చేస్తారు చేసుకోండి, దానికి ప్రిపేర్ అయి ఉన్నాం. కానీ చర్యకు ప్రతిచర్య ఉంటుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. మేము
ఈ అదవకి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు జరిగేది చర్యకు ప్రతిచర్యే. ఇప్పుడు జరిగేది అదే పోనీ అనుకోపోని, నీ భాషలోనే చెప్తావురా, ఇప్పుడు జరిగేది అదేరా. మీరు గత 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఎవరిని విడిచిపెట్టలా, ఇష్టానుసారంగా చేశారు, కేసులు పెట్టారు, వేధించారు, తీసుకెళ్ళి కొట్టారు, పెంట పెంట చేశారు. ఎవరిని కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేకుండా చేశారు. కనీసం జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తాలంటే భయపడే పరిస్థితికి తీసుకెళ్లారు. కొంతమంది భయపడలేదు కానీ ఆడింట్లో పీకేదని చెప్పేసి అని అనుకున్నారు. కానీ కొంతమందిని అయితే భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఇష్టానుసారంగా కేసులు పెట్టేసి వాళ్ళని వేధించలేదా? ఇప్పుడు జరిగేది అదే. మీరు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, చర్యకు ప్రతిచర్య ఉంటుంది, మేము ఏ ఒక్కరిని వదలం, ఇరగదీసేస్తామని మాట్లాడుతున్నావు కదా. నీ భాషలో చెప్పాలంటే గతంలో మీరు పేలిపోయారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని రాల్చేస్తున్నారా అని చెప్తున్నాను నేనైతే కనుక. ఏమన్నా బెదిరించేస్తున్నారా నువ్వు? 5 ఏళ్ళు ఏం చేసేసావు? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన దాడులు చేసి కేసులు పెట్టినప్పుడు ఏం చేశారా? ఈ ఆలోచన మళ్ళీ చర్యకు ప్రతిచర్య. అదే ఇప్పుడు జరిగేది అదే. ఓపెన్గా చెప్తున్నావురా, ఇప్పుడు జరిగేది అదే అనుకో.
నష్టం ఏమీ లేదు. గతంలో మీరు పేరిపోయారు కాబట్టి ఇప్పుడు రాలు చేస్తున్నారా అని చెప్పేసి అనుకో, ఏమైంది అంటే మీరు బహిరంగంగా చర్యకు ప్రతిచర్య ఉంటుందని చెప్పగలేంది, మేము చెప్తే తప్పు వచ్చిందా? ఇప్పుడు జరిగేది అదేరా చర్యకు ప్రతిచర్య అని చెప్పేసి అని. మీరు గతంలో ఎవరిని వదలలేదు, అందరినీ వేధించేశారు కదా. మిమ్మల్ని వదిలేస్తారు అనుకుంటున్నావా? ఎలా వల్లభనేని వంశీతో ఆగిపోద్దని చెప్పేసి నువ్వు అనుకోమాకు. రేపు పొద్దున్న తేడా పాడవుతే జగన్మోహన్ రెడ్డి తీసుకుని లోపల ఎత్తుకెళ్ళిపోయి వేసేసినా కానీ మూసుకొని ఉండాల్సిందే. చట్టం తన పని తాను చేసుకుంటా పోయిద్ది. గతంలో మీరు చెప్పిన డైలాగులే. గతంలోని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు చెప్పిన డైలాగులు గుర్తున్నాయా నీకు? నా ప్రమేయం ఏమీ లేదు, చట్టం తన పని తను చేసుకుంటే వెళ్ళిపోద్దని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు కూడా అంతే. కాబట్టి ఏంటంటే ఏదో ఉపన్యాసాలు చెప్పమాకంటారా. మీ ఆ నొదలం ఈ నొదలం ఈ నేహత్తం ఆ నేహత్తం, ముందు మనం కడుక్కుంటే సరిపోద్ది. ఇంకా మాట్లాడు.
మహాత్ములం కాదు, కొట్టారులే కొట్టించుకున్నాము అని చేతులు కట్టుకుని కూర్చునే టైప్ అయితే కాదు, దాటిపోయింది. ఒకప్పుడు కూర్చున్నాం, పోనీలేరా వాళ్ళ కాదు అని వదిలేసాం. ఎన్ని రకాలు ఏం చేసినా వదిలేసాం సార్.
2.0లో ఇదేనా చూడబోయేది?
ఈసారి
2.0 జగన్ 2.0లో ఇదే చూడబోయేది
సార్. జగన్మోహన్ రెడ్డి గారు 2019 24 ఏ విధమైనటువంటి పరిపాలన చూశారో, సంక్షేమం, అభివృద్ధి, అదే పరిపాలన కొనసాగిస్తూ ఏదైతే మేము కొంత కార్యకర్తల్ని ఏదైతే కొంత 2 ఏళ్ళు కోవిడ్ సమయం వల్ల కొంత కార్యకర్తలకి అటాచ్మెంట్ కొంత తగ్గిందో ఆ అటాచ్మెంట్ ఇంకా బలంగా చేస్తూ ఇప్పుడు ఎవరైతే మా కోసం కష్టపడతారో వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటాం.
అప్పుడు ఓకే
మాకు ఎవడైతే చెడు చేస్తాడో వాడిని ఇంకా బలంగా పెట్టుకుంటాం. ఇంకా బలంగా పెట్టుకుని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తే ఎట్టి పరిస్థితుల్లో వదలం.
ఏం చేస్తారో నాకు అర్థం కాదు. ఏం చేస్తారు అంటే మీకు వ్యతిరేకంగా మాట్లాడితే ఏదో చేసేస్తామని ప్రయత్నమా? ఏంటి మీ పొగరు? అందుకే కదా మనకు 11 వచ్చింది. నీకో ఇలా రాలిపోతేనే ప్రజలు మనకు 11 ఇచ్చింది. మనకి 11 ఇస్తాను గల కారణం ఏంటి తెలుసా? ముఖ్యంగా మీ నోటి దూల, ఇష్టానుసారంగా మాట్లాడడం, లెక్కలేనితనం, ఎవరిని పడితే అన్న బూతులు తిట్టాడు, ఏది పడితే అది మాట్లాడడం మిమ్మల్ని 11 స్థానాలకు దిగజార్చేసింది. అందుకే పరిపాలన చేస్తే బాగానే ఉంటుంది, నేను ఆనే హత్తాను నేను ఈయనే హత్తానంటే ఆ వచ్చే 11 కూడా రావు. ఏదో ఉపన్యాసాలు చెప్పొద్దు, ఏదో వార్నింగ్లు ఇవ్వద్దు, చర్యకు ప్రతిచర్య ఉంటుంది అని మాట్లాడితే మేము కూడా ఇప్పుడు జరిగేది అదేరా అని కూడా మాట్లాడతాం. చట్టం దాని పని చేసుకుంటే వెళ్ళిపోద్ది, చూడడమే ఏం జరుగుతుంది అనేది.